అయితే గురుగారు, మనకు ప్రతి నెల ఏకాదశి వస్తుంది, కానీ ఈ వైకుంఠ ఏకాదశి ప్రత్యేకత ఏమిటంటారు?
కుంఠము అంటే మొక్కపోవడం అని అర్థం. వైకుంఠం దగ్గరికి వెడితే ఎవరికి ఏ విధమైన శక్తి ఉన్నా ఆ శక్తులన్నీ కూడా పూర్తిగా మొక్కపోతాయి. యక్షులుంటారు, బ్రహ్మాండమైనటువంటి రచన చేయగలిగిన సందర్భం, అవకాశం, శక్తి ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఏం చేయలేరు. కిన్నరులు ఉంటారు, అమోఘమైన కంఠస్వరంతో మంచి నాదాన్ని చేయగలిగిన వాళ్ళు. అక్కడికి వెడితే ఆయన అనుగ్రహం లేనిదే ఏమీ రాదు, ఉన్న శక్తి ఏమి ఉండదు అక్కడ. అలాగే రాక్షసులు కూడా దైవ దర్శనాన్ని చేస్తారు. బ్రహ్మాండమైనటువంటి ఆ రాక్షసులైనటువంటి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి శక్తితో దైవం మీదకి ఏదైనా చేద్దామని అనుకున్నట్లయితే అనుకునేందుకు ఏ ఆయుధము పనిచేయదు, ఆ ఆలోచన కూడా బుద్ధికి తట్టదు. అలాగే యక్ష, కిన్నర, కింపురుష, గంధర్వ, విహంగ, నాగ మొత్తం ఎవ్వళ్ళు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఆయన్ని స్తుతించడమే తప్ప కొత్తగా విరోధించి చేద్దాం అని అనుకుంటే ఏదీ చేయలేం. ఆ స్తుతించడం, అలాగే రచన చేయడం, పాటల్ని పాడడం, ఇవన్నీ కూడా ఆయన అనుగ్రహం ఉంటే తప్ప లభింపనటువంటి ప్రదేశం. మనం మామూలుగా ఓ పెద్దలైనటువంటి మహానుభావుడు ఏ అమాత్యుడో అలాగే ప్రధాన అమాత్యుడో ముఖ్యమంత్రిలో పెడుతున్నప్పుడు ప్రత్యేకంగా జమర్స్ ఉంటాయి కొన్ని, అవి ఆపేస్తూ ఉంటాయి. మనం మాట్లాడినటువంటి మాట ఏమాత్రము కూడా సెల్ ఫోన్ ద్వారా వెళ్లకుండా ఉండేలా. వైకుంఠం అట్లాంటిది. అంచేత భగవత్ దర్శనానికి వెళ్ళేటటువంటి అందరూ కూడా భగవత్ స్తుతిలో మాత్రమే నిమగ్నం అయ్యేలా, విరోధించేటటువంటి అవకాశం ఏమాత్రము లేకుండా వికుంఠ పూర్తిగా వీరికి ఉన్న అన్ని శక్తుల్ని కూడా అలా మొక్కపోయేలా చేయగలిగిన అద్భుతమైన ప్రదేశం వైకుంఠం. అటువంటి ఆ ఏకాదశి అంటే ఈ ఏకాదశి నాడు ఆ వైకుంఠంలో ఉన్న పరమేశ్వరుని ఎక్కడైతే మనం దర్శించడానికి వెడుతున్నామో అది వైకుంఠ ఏకాదశి అవుతుంది. మహానుభావుడైన విష్ణువుకి ఏకాదశి పరమ ప్రీతిపాత్రమైనటువంటి తిథి కదా. ఆ రోజున ఆయన్ని దర్శించినట్లయితే అది చాలా ముఖ్యం.